రాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భయో భయో సమయాభ్యాం సమకైకంద వక్రతుండాం స్మరకర్ణో హేరంబః స్కందపూర్వజః అష్టాష్టః ధనవాం వివాహే చ ప్రవేశ నిత్యమేజ సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. అభిప్రీత్యర్థం సిద్ధేతసింగనాధిపతే నమః. ఆచమనం చేసుకోవాలంటున్నారు. సంకల్పం. ఓం నమోపాప్తం రుచే శ్వేతవరకల్పే వైవాసస్వాం మన్వంతరే కలియుగే పదపాదే జంబూద్వీపే భరతవర్షదేశ ఆస్మిన్ వర్తకా వర్తమాన న్యాసహారిక చంద్రమానేన ప్రభావతిం క్షేమస్థైర్య విజయ ఆరోగ్య ఆరోగ్యాభ్యుర్థం వర్షే వర్షే ప్రయుక్తం వరసిద్ధం వినాయకం చతుర్థం ఆప్యాత్యం ధ్యానం వాహనాది షాడోపోచ సామాం సామం వేదో హనబార్హం అంగైశ్వర్యాం అంగైక్యం సహితాం సర్వే కంకారకః గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలస్మిన్ సన్నిహితం కలసం చోదకం పూజాద్రవ్యం మిదాం దైవం మీదాం తతాం మిదాం కొద్దిగా వాటర్ కొద్దిగా పూజితం పాదం శ్రీ మహాగణాధిపతి నమః. జ్ఞాన వాహనాది షోడోపచార పూజాం కరిష్యే. యాదభాగం యథాభాగం గుణం నివేదితం శ్రీ మహాగణాధిపతి నమః. సురస్వష్ణో సుప్రతో వరదా భవతుం శ్రీ మహాగణాధిపతిం ప్రసాద శిరసాం గృహణామి. వరసిద్ధి వినాయక ప్రాణ ప్రతిష్టాం విగ్రహంపై ఓం అహ్రీం క్రోం ఇరం లవణం ఓం సంక్షాహనం ఇత్యాదేవతం ప్రాణం ప్రతిష్టాప్తం కృతం అమృతాం ఓం వరసిద్ధి వినాయకం యామి. గజవక్రం నమస్తుతే సర్వాభీష్టం సంప్రదాయకం భక్తం ప్రాజ్యం ప్రదాతం గ్రహణం విరాజేతనం పాద్యం సమర్పయామి. అరణాదాం నాదాం సర్వం గిరిజితాం గజపూజితాం పూజం లంబోదరాయణ ఉదరం పూజయామి. గణనాదాయన ముందుం పూజయం గణేశానం హృదయం పూజయామి. స్థూలకాయ నమ కంఠం పూజయామి. మృదుకాయ నమ సుగంధం పూజం ప్రాసజ్ఞానం హస్తం పూజయామి. శూర్పకర్ణానం హృదయం పూజయామి. రాజాకృద్యవృత్తానం హృదయం నేత్రం పూజయామి. శూర్పకర్ణానం భుజం పూజం ప్రారంభం పూజయామి. ధర్మరాజు అనే రాజు జ్ఞాతుల వలన సిరి సంపదలన్నీ పోగొట్టుకొని భార్యతోనూ నలుగురు తమ్ములతోనూ కలిసి నివాసం చేయుచు ఒకనాడు నైమికాంకార్ నైమికారణ్యమునకు వెళ్ళును. అక్కడ శౌనకాది ఋషి ప్రముఖులకు అనేకానేక పురాణ రహస్యాలను శోధిస్తున్న నో సూత మహర్షిని దర్శించి నమస్కరించి, అయ్యా, మేము మా దాయాదులచే దగా చేయబడి ధన కనక వస్తు వాహన రాజ్యాధికారములన్నీ పోగొట్టుకొని ఉన్నాము. ఈ కష్టములన్నీ గడిచి మా రాజ్య వైభవము మరలా మాకు లభించుటకు గాను ఏదైనా సులభమైన వ్రతాన్ని ఉపదేశించండి అని ప్రార్థించగా, సూతుడైనటువంటి సూతునకు వినాయక వ్రతము చెయ్య అని ఆదేశించి ఇలా చెప్పసాగాడు. ధర్మరాజా, ఒకానొక సందర్భంలో శ్రీ కుమారస్వామి కైలాసవాసి అయినటువంటి పరమశివుణ్ణి దర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతం చేయటం వలన సమస్తమైన విద్యా విజయములను వైభవాలను పుత్ర పౌత్రాది వంశాభివృద్ధిని పొంది అన్ని కోరికలను తీర్చిన వాడై సకల సౌభాగ్యములను సౌభాగ్యములను పొందుతూ పొందుతారో అటువంటి వ్రతాన్ని చెప్పవలసింది అని కోరాడు. అందుకు సమాధానంగా శివుడు, నాయన కుమారస్వామి, సర్వ సంస్కర్మలకు ఉత్తమమైన ఆయుష్కారమార్థ సిద్ధిప్రదాతమైనటువంటి వినాయకుల వ్రతమనే ఒకటి ఉన్నది. దీనిని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఆ రోజున ప్రాతకాలంలో లేచి స్నానం చేసి సూచి సూతిద్భుతుడై నిత్య కర్మలను నెరవేర్చుకుని తమ శక్తి మేరకు బంగారంతో కానీ వెండితో కానీ లేదా కనీసం మట్టితో కానీ విఘ్నేశ్వరుని యొక్క బొమ్మను చేసి తమ తమ ఇంటికి ఉత్తర దిక్కులో పండ్లు కానీ బియ్యం కానీ మండపాన్ని నిర్మించి అష్టాదశ పద్మాన్ని ఏర్పరిచి గణేశ్వరుని ప్రతిమను ప్రతిష్ఠించి శ్వేతగంధాక్షత పుష్ప ప్రదాతులతో పూజించి ధూప దీపములను వేలగా నేరేడు చెరకు మొదలైన ఫలములతో ప్రత్యేకముగా అలంకారంగా చేసి తిరువది యొక్క ప్రకారము నివేదించి నృత్య గీత పద్య పురాణ పఠములతో పూజించి యథాశక్తి వేదికలను విప్రులను దక్షిణ తాంబూలాలు ఇచ్చి బంధు జనములతో కలిసి నూనె ఉపయోగించకుండా అంటే నేతితో కానీ చేసిన విధమ వివిధ భక్షో భక్షోద్యములతో భోజనం చేయాలి. మరునాడు స్నాన సంయములు పూర్తి చేసుకుని అనంతరము పునఃపూజ చేసి శక్తి అనుసారం గణపతికి మౌంజికా కృష్ణజ్ఞ దండక మండు లోపవితంనిచ్చి ఇతర బ్రాహ్మణులను దక్షిణ భోజన తాంబూలంతో తృప్తులను చేయాలి. రూపమున కోరిన విద్యలకెల్ల నొజ్జయ్యుండెడు పార్వతీతనయా మోయు గణాధిపత నీకు మొక్కిదన్ తలచెదనే గణనాథుని తలచెదనే విఘ్నపతిని తలచిన పనిగా తలచెదనే హేరంబుడందలంచేదనా విఘ్నంబుడందొలకడం కొరకున్ అటుకులున్ కొబ్బరి పలుకున్ చిటిక బెల్లమున్ నానభ్రాలు చెరకు రసంభున్ నిటాలాక్షం సునాగృహం నుతున్ బటు తరమ్ముగా విందు చేసి ప్రార్థితిన్. విఘ్నేశ్వర మంగళహారతులు. ఓ గజ్వగ ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ల మీదకి దండు పంపు కమ్మని మేయు కడుపు ముద్దపప్పును బొజ్జ నిరుంగ దినుచు పొరలంగునుచు జయమంగళం నిత్య శుభమంగళం. వెండి పళ్ళెములోన వేయి వేల ముత్యాలు కొండలగ నీలములంగలంబోచి మెండుగను హారములు మెండ విండ వెండుకొనుగను దండిగ నీకిత్తున్ దళహ ధవళహారతిన్. శ్రీమూర్తి నంజునకు దివ్య ఆనందం భానురస్త్రోత్తమునకు శాశ్వతమునకు సోమరం వేచుతం రాతుతం శ్రీ గణానాథునకు ఏకదంతం ఎల్లగదనువర్ధం భాగైతుండబంధరం కడుకుం గలుగుం గోననం మూషికం పారిజం నెక్కేజు భవ్యముగ దేవగణపతికి ఇప్పుడు చెంగల్వ చామంతి చెలరేగి గన్నేరు తామర తంగేడు తరచుగాను పుష్పజాతులందిచ్చి పూజింతు నేనెప్పుడు బుద్ధి బహుబుద్ధి గణపతి గణాధిప బాగు బాగున్. ఓం గణాధిప నమో నమః. జయ వినాయక నమో నమః.
ఇది చేసుకోవాలి.